కేంద్ర ప్రభుత్వం నూతనంగా అమలు చేసిన జీఎస్టీపై కర్నూలులో తెలుగుదేశం పార్టీ నేతలు ప్రజలకు అవగాహన కల్పించారు. జీఎస్టీపై పాణ్యం నియోజకవర్గంలోని నన్నూరు టోల్ ప్లాజా గేట్ వద్ద ఈ నెల 16న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభకు హాజరవుతున్నారు. ఈ సభకు మద్దతుగా మరియు నూతన జీఎస్టీ విధానంపై పాణ్యం నియోజకవర్గ తెదేపా నేతలు సూపర్ మార్కెట్లో, ఆసుపత్రులు, వివిధ మాల్స్లలో వినియోగదారులకు అవగాహన కల్పిస్తున్నారు. అందులో భాగంగా సాయి మెగా హాస్పిటల్లో పేషెంట్ల బంధువులకు జీఎస్టీపై అవగాహన కల్పించారు. నూతన జీఎస్టీ వల్ల సామాన్య మధ్య తరగతి ప్రజలకు నెలకు 3 నుంచి 5 వేల రూపాయలు ఆదా అవుతుందని తెదేపా సీనియర్ నేత పెరుగు పురుషోత్తం రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, నాగిరెడ్డి, ప్రభాకర్ యాదవ్, నాగముని తదితరులు పాల్గొన్నారు.
సమావేశమైనాము అనేది జీఎస్టీ యొక్క అవగాహన గురించి. 12% ఉన్న జీఎస్టీని 5%కి తగ్గించారు. అంటే 100 రూపాయలు ఉన్న సిరప్ 93 రూపాయలకు మాత్రమే వస్తుంది. అంటే మినిమం 7 రూపీస్ తగ్గుతుంది ఒక సిరప్ మీద. దీనివల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇంకా సర్జరీస్ మీద కూడా 5% ఉన్న జీఎస్టీని 0%కి తగ్గించారు. దీనివల్ల ఈ కూటమి ప్రభుత్వం మనందరికీ ఎంతో
జీఎస్టీ ఉండేది. ఇప్పుడు ప్రజలు మన మోడీ గారు అనౌన్స్ చేసినటువంటి 2.0 జీఎస్టీ నుంచి ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ పైన ఆల్మోస్ట్ 5% తగ్గిపోయింది జీఎస్టీ.
గారు వారిని రాష్ట్రానికి ఆదాయం తగ్గిన పర్వాలే, రాష్ట్ర ప్రజానీకం మాకు ముఖ్యమని చెప్పేసి జీఎస్టీ కేంద్రం తగ్గిస్తే ఒప్పుకొని ఆ విధంగానే 18 నుంచి 5 దాకా
మన మెడిసిన్స్ మీద కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో కేంద్రం కూటమి ప్రభుత్వం అన్ని జీఎస్టీ తగ్గించడం వల్ల.
నువ్వు చేసుకో.
చాలా ఉపయోగం ఇది. కాబట్టి మోడీ గారికి, చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నుంచి ఒక దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అయినట్టుంది, 7-8 సంవత్సరాలు అయింది. ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. అంటే మామూలుగా అయితే 7-8 సంవత్సరాలకు రేట్లు పెరుగుతాయి, ఎక్కడైనా సంవత్సరం సంవత్సరం రేట్లు పెరుగుతూనే పోతున్నాయి. కానీ ఈ మన నరేంద్రంగా లబ్ధిదారులకు అవగాహన కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు పాణ్యం నియోజకవర్గం కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ నందు గల సాయి మెగా హాస్పిటల్కు రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారు అమర్నాథ్ రెడ్డి జీఎస్టీ వల్ల ఏమేం లాభాలని కూడా మాకు వివరించడం జరిగింది. పాత రేట్లు కొత్త రేట్లు కూడా అందరికీ చూపించి వాళ్ళు బిల్లులు ఇస్తున్నారు. చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది ఇంకొక 2-3 నెలలు 6 నెలలు పోతే కానీ అందరికీ అవగాహన రాదు. మొదటి నుంచే కూడా ఈ అవగాహన మొదట్లోనే కూడా డాక్టర్ గారు ఇక్కడ వచ్చిన పేషెంట్లకు తగ్గిన జీఎస్టీ ప్రకారం బిల్లులు ఇస్తున్నారు కాబట్టి డాక్టర్ గారిని మేము అభినందిస్తున్నాం. ఇదే విధంగా అన్ని హాస్పిటల్లో కూడా కొత్త రేట్ల ప్రకారం బిల్లులేసి ఇక్కడికి వచ్చిన పేషెంట్లకు సహకరించాలని ప్రతి హాస్పిటల్ యజమానిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే హాస్పిటల్కు చాలామంది ఇబ్బందులు పడి వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారు ఏ విధంగా అయితే తగ్గించినారో మీరు కూడా అదే విధంగా తగ్గించి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ మరి ఒకసారి సాయి మెగా హాస్పిటల్ అమర్నాథ్ రెడ్డి గారికి నమస్కారం తెలియజేస్తున్నాం.
చరితమ్మ గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ జీఎస్టీ 2 ప్రచారం చేయడం జరిగినది. జీఎస్టీ 2 భారతదేశంలోనే ప్రధానమంత్రి గారు అదే మంత్రిమండలి ఒప్పుకున్నది. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఒప్పుకొని రాష్ట్రానికి ఆదాయం తక్కువైనా పర్వాలేదు, రాష్ట్ర ప్రజానీకానికి మేము సేవ చేస్తున్నాం అనే మంచి సంకల్పంతో తగ్గించడం జరిగినది. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి మంచి పెట్టుబడులు, నియామకాలు, ఉద్యోగాలు అన్నీ ఇస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సామాన్య ప్రజానీకానికి ఇంటి సరుకులతో సహా హాస్పిటల్ బిల్లులు, తర్వాత మెడికల్ ఎక్స్పెన్సెస్, బట్టలు, వివిధ రకాల ఎలక్ట్రానిక్ వస్తువుల మీద కూడా జీఎస్టీ తగ్గింది. దాదాపుగా ఒక కుటుంబానికి 1,00,000 రూపాయల మేరకు తగ్గుతుంది. ఇదంతా వారికి ఆదాగా అవుతుంది. కొంతమంది మిగిలించుకున్న వాళ్ళు పొదుపులు కట్టుకొని లేదా బ్యాంకులో డిపాజిట్ చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని ఇది చేసుకుంటారు. వాళ్ళ పిల్లల చదువులకు కూడా ఉపయోగపడుతుంది. ఇటువంటి జీఎస్టీని అందరూ సద్వినియోగం చేసుకొని, అదేవిధంగా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు, మేము తగ్గిన విధంగానే బిల్స్ ఇస్తున్నామని. మేము మొన్న గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా డిమార్ట్లో వెళ్ళాం, అక్కడ కూడా తగ్గింపు బిల్లు ఇచ్చారు. ఈ విధంగా మేము అందరికీ ఖచ్చితంగా తగ్గింపు బిల్లుతో ఇవ్వాలని చెప్పేసి ప్రజానీకానికి తెలియపరుస్తూ ప్రచారం చేస్తున్నాం. నా పేరు జి నాగముని.